తెలంగాణ వరప్రదాయని కాళేశ్వరం ప్రాజెక్టుపై సీబీఐ విచారణ పేరుతో కాంగ్రెస్ చేస్తున్న కుట్రలను వ్యతిరేకిస్తూ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇచ్చిన పిలుపు మేరకు సంగారెడ్డి జిల్లా అందోల్ మండలం జోగిపేట హనుమాన్ చౌరస్తా వద్ద నాందేడ్ అకోలా ప్రధాన రహదారిపై బీఆర్ఎస్ నాయకులు నిరసన ఆందోళన చేపట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కాంగ్రెస్ అంటేనే మోసం అంటూ ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ కరువు కాటకాలతో విలవిలలాడిపోయిన తెలంగాణను సస్యశ్యామలం చేసేందుకు కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మించి ఆ గోదావరి జలాలతో తెలంగాణలో బీడువారిన నేలలను తడిపి ఇక్కడి భూములను పచ్చటి పంట పొలాలతో సస్యశ్యామలం చేస్తే ఇది చూసి సహించలేని కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరంపై కుట్రలకు తెరలేపిందని విమర్శించారు. కాళేశ్వరం విచారణ సాకుతో తెలంగాణ అస్తిత్వంపై దాడి చేసేందుకు చంద్రబాబు, మోదీలతో కలిసి రేవంత్ రెడ్డి భారీ కుట్ర పన్నుతున్నారని అందోల్ బీఆర్ఎస్ నాయకులు ఆరోపించారు. సీబీఐ విచారణ పేరుతో కేవలం కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు మీదనే దాడి జరగడం లేదని, కాళేశ్వరం ప్రాజెక్టును శాశ్వతంగా మూసేసి గోదావరి జలాలను తెలంగాణ రైతాంగానికి దక్కకుండా ఆంధ్రాకు తరలించే కుతంత్రాలకు ఆ ముగ్గురు తెర తీశారని ధ్వజమెత్తారు. కాళేశ్వరంపై కాంగ్రెస్ నాయకులే రెండు నాలుకల ధోరణితో మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. అధికార అహంతో కాంగ్రెస్ నాయకుల ఒంటెద్దు పోకడలకు సమాధానం చెప్పేందుకు బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం, కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. రాబోయే రోజుల్లో తెలంగాణ ప్రజానీకం గుణపాఠం చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చడంలో పూర్తిగా వైఫల్యం చెందింది. ఈ కాంగ్రెస్ హామీల కథ నుండి ప్రజల దృష్టిని పక్కకు మళ్లించేందుకు కాళేశ్వరం పేరుతో సిబిఐ విచారణ అంటూ రాజకీయం చేస్తుందని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వ కక్షపూరిత వైఖరిని నిరసిస్తూ కాంగ్రెస్, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ప్రధాన రహదారిపై నిరసన ఆందోళన చేపట్టారు.
రేవంత్ రెడ్డి హటావ్, రేవంత్ రెడ్డి హటావ్! ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. రేవంత్ రెడ్డి హటావ్, రేవంత్ రెడ్డి ఖబర్దార్, రేవంత్ రెడ్డి.
ఆడెవ్వడు వీడెవ్వడు కాళేశ్వరం కాళేశ్వరం తగ్గెవ్వడు.
తెలంగాణ వరప్రదాయినటువంటి కాళేజం కాళేశ్వరం ప్రాజెక్టు పైన కాంగ్రెస్ పార్టీ కుట్రలు చేస్తూ ఈరోజు మాజీ ముఖ్యమంత్రి మరియు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారి పైన మరియు మాజీ మంత్రి వర్యులు హరీష్ రావు గారి పైన సిబిఐ విచారణకు పూనుకోవడం సిగ్గుచేటు. దీనిని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఈరోజు నిరసన కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఏదైతే తెలంగాణ వరప్రదాయిని అయినటువంటి కాళేశ్వరాన్ని అడ్డుకునే కుట్రలో భాగంగానే ఈరోజు సిబిఐ విచారణకు ఆదేశం ఇవ్వడం జరిగింది. దీనిని మేము పూర్తిగా తెలంగాణ ప్రజల తరఫున వ్యతిరేకిస్తున్నాం. ఏదైతే కొంతమంది మంత్రులు ఏమంటున్నారంటే వాళ్ళ ప్రభుత్వ రికార్డుల్లో మాత్రం లక్షల ఎకరాలకు కాళేశ్వరం నీళ్లు పారినాయని చెప్తూ మరొక ప్రక్క ఒక్క ఎకరం నీళ్లు కూడా పారలేవని చెప్పి నిస్సిగ్గుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఆయన మాటలను మేము పూర్తిగా ఖండిస్తున్నాం. అదే విధంగా సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మూసీ నదిలోకి కాళేశ్వరం జలాలను తీసుకొస్తా అంటాడు, మరియు కాళేశ్వరం కూలిపోయిందని ఒక పక్క మాట్లాడతాడు. ఇది ఎంతవరకు సమంజసమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ తెలంగాణ ప్రజలందరూ మీ కాంగ్రెస్ కుట్రలను, రేవంత్ రెడ్డి కుట్రలను అందరూ గమనిస్తున్నారు. మీకు వచ్చే కాలంలో తగిన బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ.
తెలంగాణ ముద్దు బిడ్డైన కేసీఆర్ గారు ఎవ్వరు సాధించలేని తెలంగాణ ఇవాళ కేసీఆర్ గారు సాధించారు. ఇవాళ తెలంగాణకు ఒక ముందడుగు పెట్టిందంటే ఇవాళ కేసీఆర్ గారు. అంతేకాకుండా రైతుల బాధ, రైతుల కోసం తెలిసిన మనిషి కనుక ఇవాళ ఆయన ప్లాన్ చేసి రైతులు ఎట్లయితే బాగుపడతారు, ఏం చేస్తారని ఆ రోజు ఆంధ్ర పాలన యువలు కూడా రైతుల గురించి పట్టి, తెలంగాణ రైతుల గురించి పట్టుకున్న పాపాన పోలేకురి. ఇవాళ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత పదేళ్ల కాలంలో ఆయన చాలా విశ్లేషించి మిషన్ కాకతీయ అని చెరువులు తోపించిండు. ఏ చెర్ల చూడి ఇలా పుష్కలంగా నీళ్లు ఉన్నాయి. అంతేకాకుండా ఒకవేళ వర్షాలు పడకుంటే ఇలా ఎట్లా చేయాలని ప్లాన్ తోని ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్వహించడం జరిగింది. అందరూ కూడా దాన్ని కేంద్ర ప్రభుత్వం కానీ ఎక్కడ ప్రపంచం మొత్తం ప్రశ్నించం ఇచ్చిర్రు. ఇవాళ కేసీఆర్ గారిని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్లా ఇరికియాలి, ఈ తెలంగాణ ఎట్లా నాశనం చేయాలి, తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ రాష్ట్ర సమితి అని కుట్ర పన్ని ఇవాళ రేవంత్ రెడ్డి గారు, హరీష్ రావు గారిని, కేసీఆర్ గారిని సిబిఐ ఎంక్వైరీకి రాయడం మంచి పద్ధతి కాదు. ఇది నువ్వు ఇటువంటి కుట్రలు పన్నితే తెలంగాణ అగ్గి అవుతుందని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే కేసీఆర్ గారంటే ఒక దేవుడు, ఒక అగ్ని అని నేను తెలియజేస్తున్నా. ఇవాళ కేసీఆర్ గారితో పెట్టుకున్నావు నువ్వు, నువ్వు నాశనం అవుతావని మేము ఈ ఆందోళన కాన్స్టిట్యూన్సీ తరపు నుంచి, జోగిపేట తరపు నుంచి నేను తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్రం వెనుకబడిందని కేసీఆర్ గారి నాయకత్వంలో అనేక ఉద్యమాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర సాధన జరిగిన తర్వాత కేసీఆర్ గారు తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి బీడు భూములను సాగు చేసి రైతన్నలు కళ్ళల్లో సుఖ సంతోషాలు చూడాలని చెప్పేసి ఆ కాళేశ్వరాన్ని నిర్మించి రైతుల కళ్ళల్లో, ఆడపిల్లల కళ్ళల్లో సంతోషాన్ని ఈ రాష్ట్రంలో తేవడం జరిగింది. ఇలాంటి పేరును మారగొట్టాలని చెప్పేసి కుళ్ళు కుతంత్రాలు చేస్తూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ పైన కుట్ర పన్ని ఏదైతే సిబిఐకి ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందని చెప్పి ఉద్దేశించి ఆయన ఏదైతే అపోహలు చేస్తున్నాడో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఏదైతే కేసీఆర్ గారి పైన సిబిఐ ఎంక్వైరీ పెట్టిరో అది వెనుకకు తీసుకోకపోతే తెలంగాణ ప్రజల ఆగ్రహానికి రేవంత్ రెడ్డి గురి కావాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం కోసం పది మందితో ఉద్యమం చేశారు. ఈ ఉద్యమకారులే మళ్ళీ కేసీఆర్ ను కాపాడుకోవడానికి మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి ఆయనను కాపాడుకోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తూ, సిబిఐ ఇది ఏదైతే ఉందో అది వెనకకు తీసుకోవాలని చెప్పేసి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ.